సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వల్ల కలిగే అనర్థాలను ప్రజలకు తెలియజేయడం కోసం జేడీ ఫౌండేషన్ వినూత్న ప్రచారానికి శ్రీకారం చుట్టింది సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉపయోగించిన వారు యమలోకానికి అంటూ యముడు వేషధారణలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్లతో వెళ్తున్న వారి వద్దకు వెళ్లి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వల్ల కలిగే అనర్థాలను వారికి వివరించారు అనంతరం సింహాచలం పరిసర ప్రాంతాల్లో దుకాణ యజమానుల వద్దకు వెళ్లి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వల్ల కలిగే అనర్థాలను వివరిస్తూ ప్లాస్టిక్ వల్ల అనేక అనర్థాలు ఉన్నాయని అవగాహన లేకుండా విపరీతంగా వాడుతున్న

ఈ ప్లాస్టిక్ అవేర్నెస్ కార్యక్రమం చేయడం జరిగింది ముందుగా మేమందరం ఈరోజు ఎమ్మడు యాసం మా మిత్రులు ఉన్న జగన్నాథలు వేయించి ఆయన చేత ఈ ఆయన చేత ఈ ఏరియాలో అంత షాప్స్కి ధరనటువంటి ఫోటోకి వెళ్ళి ప్లాస్టిక్ వలన జరుగుతున్న విజాతను వారికి వివరించి ఈరోజు వినూత్నంగా ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది మరి భవిష్యత్తులో కూడా ప్లా ప్లాస్టిక్ అవేర్నెస్ గట్టిగా జరగాలని కోరుకుంటున్నాం దీంట్లో మాకు జీవీఎంసీ కూడా జీఎంసీ మళ్ళీ సచివ సచివాలయం సిబ్బంది కూడా మాకు సహకరించారు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఈ ఈ విధంగా విశాఖపట్నంలో చాలా ప్రాంతాలలో మేము ఉచితంగా గుట్ట సంఖ్యలు చేయడం జరిగింది అదేవిధంగా భవిష్యత్తులో కూడా పర్యావరణ కోసం మేము మరిన్ని కార్యక్రమాలు చేపడుతున్నాం దీనికి మాకు సహకరిస్తున్న మా మిత్రులు మా చెల్లి బవ్ సభ్యులందరికీ మా చెల్లి బంధువులు అందరికీ తెలియజేస్తాం ప్లాస్టిక్ వాడకం నిరోధకం ఏదైనా ఈరోజు అవగాహన సదస్సు కోసం సింహాచల దేవస్థానం పరిధిలో వచ్చాము యాత్రికులకి షాప్ వాళ్ళకి ఈ ప్లాస్టిక్ వాడడం వల్ల జరిగే అవరోధాలు దీని గురించి అవగాహన కలగజేసి ఈ జేడీ ఫౌండేషన్ వారి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ప్లాస్టిక్ అనేది చాలా హానికరం దయచేసి ఎవరు ప్లాస్టిక్ వాడద్దు మూడో జీవాలు ఈ ప్లాస్టిక్ దీన్ని ఎక్కువగా బలైపోతున్నాయి రాబోయే తరాలకు మార్గదర్శంగా ఉండాలంటే ఈరోజు నుంచే మీరు ጎንደስ አንቺል ነው